హలో రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం అండి. Welcome to Prasadreddy bulls YouTube channel. ఈరోజైతే మనం ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ పైన కనపడుతున్న దూడలు, వీటి యొక్క వివరాలు లొకేషన్లోకి వెళితే తిరుపతి జిల్లా అడపారెడ్డిపల్లి గ్రామం పరశురామ్రెడ్డి గారివి రైతు అనే అతనివి ఈ దూడలు. ఇవి మనం సేద్యపు పనులకు రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాకుండా మరి ఎన్నెన్నో వీడియోలు మీ ముందుకు డైలీ తీసుకురావడం జరుగుతుంది. కనుక కంపల్సరీ మీరు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. వీటి యొక్క వివరాలు మరీ మరీ చెప్తున్నా, కావాలనుకుంటే టైటిల్లో వీటి యొక్క డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది. కాల్ చేసి అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నమస్కారం, ఉంటామండి.